లేకపోతే ఎవరైనా మనిషి కదలాలి అన్నా, పరిగెత్తాలన్నా, బరువు మోయాలన్నా, ఇంకోటి చేయాలన్నా ఖచ్చితంగా ఏంటి, మన లోపల ఆత్మ ఉంటేనే కదా పని చేయగలం. కనుక ఈ ఆత్మ కోసమే యేసుక్రీస్తు కూడా భూమి మీదకి వచ్చింది ఏంటంటే, మీరు శరీరంతో పాపం చేశారు, ఈ శరీర సంబంధమైనటువంటి పాపం పోవాలి అంటే ఖచ్చితంగా నన్ను నమ్మాలి. ఆ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నా దగ్గర రండి, అప్పుడు మీరు పరిశుద్ధులుగా మార్చడం వల్ల మీరు పరలోకం వస్తారని చెప్పడానికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చారు. అలా వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ఏంటంటే ఉన్నతమైనటువంటి మాటలు భూమి మీద మీకు బైబిల్లో ఉన్నారు, ఎక్కడ పరలోకం ఉంది, ఎక్కడ నరకం. ఇప్పుడు మనం పుట్టిన వెంటనే భూమి ఉందని మనకు తెలియదు కదా, మనం పెద్ద అవ్వాలి, ఎంతో ఎదగాలి, అప్పుడు దీనికి భూమి అని తప్ప మనకు తెలియదు, అవునా కదా? అలాగని భూమి ఎవరు చేశారు ఇప్పటి వరకు మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు చేశాడు, యేసుక్రీస్తు సమస్త సృష్టిని సృజించాడని ఖచ్చితంగా బైబిల్ అయితే చెప్తుంది. కనుక చేసినటువంటి వ్యక్తి ఎవరో మనం తెలుసుకున్నప్పుడు నిజంగా అంత గొప్పగా చేశాడంటే, ఇంత పెద్ద ఆకారం కలిగిన భూమి చేశాడంటే ఆయన ఎంత శక్తి కలిగిన వాడు ఉండాలి, అంతే కదా. ఇప్పుడు ఆ శక్తిని మనం నమ్మడానికి ఈరోజు మనం యేసుక్రీస్తు నమ్మాలి. మళ్ళీ ఎందుకు యేసుక్రీస్తు నమ్మాలంటే, యేసుక్రీస్తు చనిపోయమ్మ మూడో దినాన్ని తిరిగి లేచాడు. చనిపోయిన తర్వాత ఆయన మూడో దినాన్ని తిరిగి లేచాడు, అంటే దేవుడు లేపాడు. ఈ లోకాన్ని కలిగించడానికి కారణభూతుడైన యెహోవా దేవుడు ఉన్నాడు. యేసుక్రీస్తు తండ్రి మన అందరి తండ్రి. ఆ యేసుక్రీస్తు చనిపోయి ఏంటంటే తిరిగి లేచాడు. అలా తిరిగి లేవడానికి కూడా కారణం ఏంటంటే ఒకే ఒకటి, భూమి మీద పుట్టిన మనుషులందరూ చనిపోతున్నారు తప్ప తిరిగి లేవట్లేదు. కనుక యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి, అయ్యా ప్రతి ఒక్కరికి ఒక బ్రతుకు ఉంది, ఈ భూమి మీద కాదు బ్రతుకు, చనిపోయిన తర్వాత కూడా ఒక బ్రతుకు ఉంది చెప్పాడు. ఉదాహరణ చూడమ్మా, ఈ చెట్లు ఉన్నాయి, కలు చెట్లు ఉన్నాయి, గింజ ఎంత ఉంటుంది అంతే కదా, అవునా కదా?
బాగున్నా.
కలు చెట్టు అంత చిన్న గింజ కలిగినటువంటి అది మరి ఎంత పెద్ద చెట్టు అయిపోద్దమ్మా ఇన్ని సంవత్సరాలు. మరి దాని జీవితం ఉన్నప్పుడు మనకు ఉండకూడదు చెప్పండి, అంతే కదా. ఖచ్చితంగా అది చెప్పడానికి యేసుక్రీస్తు వచ్చాడమ్మా. అందుకని దయతో మీరు నమ్మడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మనం ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలమ్మా. మేము గుడ్డిగా నమ్మని చెప్పట్లేదు. వచ్చి విన్నారనుకో, అప్పుడప్పుడు మేము వచ్చినప్పుడు పెట్టినప్పుడు విన్నారనుకోండి, ఓ ఎంతవరకు నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో అని ఖచ్చితంగా మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఉదాహరణ చెప్తా, మన తల్లిదండ్రులు ఒకప్పుడు ఎక్కడో ఒకటి మన హైందవ సాంప్రదాయ ప్రకారంగా ఒక చెట్టును పూజించడము, ఒక రాయిని పూజించడం అనుకున్నారు కనుక ఆ పద్ధతి ప్రకారం మనం వెళ్ళాము, అవునా కదా? నేను కూడా ఒకప్పుడు చేశాను, కాదనట్లేదు, అది నేను వ్యతిరేకంగా నేను మాట్లాడట్లేదు, కానీ వెళ్తాం, వెళ్ళి చేస్తాం, అవునా కదా? ఆ తర్వాత నేను కూడా ఆలోచించాను, నేను నేను నీకు ఇప్పుడు ఎలాగైతే చెప్తున్నానో ఒక వ్యక్తి నాకు కూడా చెప్పాడు, నేను ఆలోచించాను, ఓ అయితే ఇదంతా బైబిల్లో ఉందన్నమాట, అయితే నేను తెలుసుకోవాలి, ఆ నిజ దేవుని తెలుసుకోవాలన్న ఉద్దేశంతో బైబిల్ పట్టుకుని ఈరోజు టీచర్ అమ్మ, అవన్నీ ఉద్యోగాలన్నీ వదిలేసి పక్కన పెట్టి అన్నీ చేసుకుని అన్న వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారు మాతో పాటు, వాళ్ళందరూ తిరిగి తిరిగి ఈరోజు సువార్త. ప్రధాన కారణం ఏంటంటే ఒకటే, యేసు చనిపోయి బ్రతికడం. అది ఖచ్చితంగా నమ్మడానికి కూడా సో ఆధారాలు ఉన్నాయి. నేను ఇంకా అర్థం కాని చెప్తాను. మన దగ్గర తెలుసు కుమార్ పురుగు తెలుసు కదా, కుమార్ పురుగు అది ఎక్కడి నుండి తెస్తుంది? అది కనదు అది, అవును కదా, మనకు తెలిసింది నిజం. అది అది ఎక్కడి నుండో తిరిగి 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 తీసుకొచ్చి మన ఇంటికి కడుతుంది. కట్టి ఏం చేస్తుంది? కొద్ది రోజులు, ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు పోయిన తర్వాత చక్కగా మూతేసి వెళ్ళిపోద్ది. తర్వాత అదేమో పిల్లలు అయిపోయి దానిలో ఈగలు మారిపోతుంది. ఇదేంటి, పురుగుకు ఒక జీవితం ఉండాలా? బాగా ఆలోచించు కదా. అంటే పురుగు జీవితం ఉంది కదా, ఒక ఈగ జీవితం ఉంది, చక్కటి జీవితం ఉందని మనకు అర్థమవుతుంది కదా. మరి ఇది మనకు అర్థమవుతున్నప్పుడు మనిషి అయినా మనకు ఖచ్చితంగా పురుగుకే జీవితం ఉన్నప్పుడు మనకు జీవితం ఉండకూడదా చెప్పు? ఉండాలి కదా. అందుకే యేసుక్రీస్తు చెప్పాడు అనమాట అదే మాటలు. అందుకని మనం ఏంటంటే యేసుక్రీస్తుని ఖచ్చితంగా నమ్మాలి. ఆయన మన పాపపు జీవితం తీస్తాడని మనం మన పనికి మంచి బతికిస్తాడని. మీద ఎవరైనా కష్టపడితేనే పంట పండుతుంది, అవునా కాదమ్మా? కానీ ప్రభు ఉచితంగా ఏమి ఇవ్వడు. మనం కష్టపడితేనే ఎక్కడైనా ఏ దేవుడికి నమ్మినా మన వ్యక్తిగతంగా కదా. అందుకే ఏంటంటే యేసుక్రీస్తుని నమ్మడానికి ప్రయత్నం చేయండి అమ్మా.